హాయ్. ఇప్పుడు మీరు చూస్తున్న విజయ్ ఒక one and half year two years ముందు మీరు చూస్తుంటే కంప్లీట్లీ డిఫరెంట్. కంప్లీట్లీ అంటే కంప్లీట్లీ డిఫరెంట్. నలుగురిలోకి రావటానికి ఇష్టపడను నేను, నలుగురితో మాట్లాడాలంటే జంకే నేను. ఇవాళ వీడియోస్ రికార్డ్ చేస్తున్నాను, లైఫ్ కోచ్ అయ్యాను, హీలర్ అయ్యాను. నా లైఫ్ అంత ఈజీగా సాగలేదండి. మీరు మీకు కనిపిస్తున్న ఈ విజయ్ బ్యాక్గ్రౌండ్లో చాలా ట్రాజెడీ ఉంది. నమ్మించి మోసం చేసిన ఫ్రెండ్స్ ఉన్నారు, రిలేషన్స్ ఉన్నాయి, గురువులు ఉన్నారు, స్వాములు ఉన్నారు. నేను చెప్పాలంటే వాడు వీడు అని కాదు, అందరూ ఉన్నారు. మోసపోయాను, బాధలో ఉన్నా అని తెలిసి దాని మీద ఇంకో దెబ్బేసి వెళ్ళిన ఎదవే తప్ప నా కోసం నించున్నోళ్ళు, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు లేరండి, ఎవరు లేరు. ఇది నేను ఓపెన్గా చెప్తున్నాను, వీడియోలో చెప్తున్నాను. If anyone have any queries, they are welcome. Okay, ఇప్పుడు ఇవన్నీ కాదు, నేను మెయిన్గా ఇవాళ ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, లైఫ్ అయిపోయింది, the worst ఫేస్లో ఉన్నాం, ఇంకా మనకేమీ లేదు అనుకుంటాను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. The worst phase shows the best way. Life అవ్వదు, అయిపోదు. మనం తిరిగి రీబిల్డ్ చేయొచ్చు, కొత్త లైఫ్ స్టార్ట్ చేయొచ్చు. తప్పు లేదండి. ఆ రోజు మనం తీసుకున్న డెసిషన్ రాంగా రైటా అంటే ఎప్పుడు రాంగ్ కాదు. Because ఆ రోజు మనకి రైట్ అనిపించింది కాబట్టి ఆ డెసిషన్ తీసుకున్నాం. కానీ తప్పు అనుకుంటే ఆ డెసిషన్ మనం తీసుకోం. Because because we are humans. నాకు ఒకరిని మోసం చేసే ఉద్దేశం ఒకటి లేదు. లైఫ్ గోల్ ఉంటుందండి. డబ్బులు బాగా సంపాదించాలి, బాగా బతకాలి, నన్ను నమ్ముకున్న నా పిల్లలకు లైఫ్ ఇవ్వాలి, నా ఫ్యామిలీకి ఒక లైఫ్ ఇవ్వాలి. ఇది మనకుండే ఇంటెన్షన్. ఇదే ఇదే అవతల ఎదవలకి అవకాశంగా మారుతుంది. జాలి దయ ఉండదండి. దెబ్బ తిన్నాము, ఆల్రెడీ బాధల్లో ఉన్నాము ఉండదు. ఇంకొక దెబ్బ వేయటానికి చూస్తారు తప్ప హెల్ప్ చేసే ఉద్దేశం కానీ హెల్ప్ చేయాలని కానీ ఉండదు.
ఎవ్వరిని నమ్మక్కర్లేదు, ఏ ఎదవని మీ లైఫ్లోకి ఎంటర్టైన్ చేయనక్కర్లేదు. మీ లైఫ్ మీరు మార్చుకోవచ్చు. ఎలా మార్చుకోవాలి ఏంటి నేను మీకు చూపిస్తాను. అయిపోయింది అనుకున్న లైఫ్ని నలుగురికి చెప్పు తీసుకుని కొట్టేలాగా ఎలా బతకాలో నేను చూపిస్తాను. అవమానించిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే మీరు కావాలనుకుని వస్తారు, మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళే మీ అపాయింట్మెంట్ కోసం ఎత్తుక్కునేలా చేస్తాను, మీ అపాయింట్మెంట్ కోసం అడుక్కునేలా చేస్తాను. ఫ్రెండ్స్ రండి, కలిసి జర్నీ చేద్దాం, కలిసి విజయాలు చూద్దాం, కలిసి సంతోషాలు పంచుకుందాం. ఎవరో మోసం చేశారు, ఎవరితో మోసం చేసింది, ఆడు గురువు అన్నా కానీ ఎవడన్నా కానీ అవసరం లేదు. లైఫ్ ఆక్కర్లేదు, లైఫ్ ఆపక్కర్లేదు. లైఫ్ని మీరు లీడ్ చేసుకోవచ్చు. మీరు అనుకున్న దానికంటే బాగా మీ లైఫ్ని మీరు ఎలా లీడ్ చేయొచ్చు, ఎలా బతకవచ్చు, నలుగురిని నలుగురికి మీరు మీరు ఎలా ప్రూవ్ చేసుకోవచ్చు నేను మీకు చూపిస్తాను. లింక్స్ ఉంటాయి, క్లిక్ చేసి రండి. ఇవాళ నుంచి Vijay vibes H to H heart to heart podcast channel కూడా స్టార్ట్ చేస్తున్నాను. లింక్స్ కింద ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనసు నుండి మాత్రమే మాట్లాడతాను. No bluffing, no heart to heart talking with pure intention of helping, nothing else. కింద లింక్స్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పోడ్కాస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా హీలింగ్ సెషన్స్కి, వెబినార్స్కి, డిఆర్ఎస్కి రండి. లైఫ్ ఎలా సక్సెస్ చేసుకోవాలి, సక్సెస్ఫుల్గా ఎలా బతకాలి, నలుగురు నలుగురికి ఆదర్శంగా ఎలా బతకాలి నేను మీకు చూపిస్తాను. I am on a mission to make every family, every person rich, rich in relations, rich in income, rich in career, rich in health. Rich అంటే నాలుగు: రిలేషన్, ఇన్కమ్, కెరియర్, హెల్త్. ఈ నాలుగిట్లో మీరు సక్సెస్ ఎలా సాధించగలరు, నలుగురిని నలుగురు కుళ్ళుకునేలా ఎలా బతకాలో, ఎలా బతకగలరు నేను మీకు చూపిస్తాను. అండ్ బ్రదర్స్, లింక్ క్లిక్ చేసి వెబినార్కి వచ్చేయండి. ఇంకా చాలా మాట్లాడుకుందాం. ఉన్నంతకాలం, బతికినంతకాలం నవ్వుతూ బతకండి, నలుగురు నవ్విస్తూ బతకండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. లైఫ్ని రాజాలాగా ఎంజాయ్ చేయండి.
లైఫ్ మీరు చెప్తే మీ మాట వినాలి తప్ప లైఫ్ మాట మీరేనద్దు. మీ మనసు, మీ లైఫ్ మీ కంట్రోల్లో మీరు ఎలా తెచ్చుకోవాలి, మీరు అనుకున్న లైఫ్ మీరు ఎలా బతకాలి, సక్సెస్ని ఈజీగా ఎలా సాధించాలి నేను మీకు చూపిస్తా. లింక్స్ క్లిక్ చేస్తాను. Thank you. Stay connected. Bye.